నేను మా ఆయన హైదరాబాద్ నుంచి పనికి పోయిండు, బతుకు తెరువుకని పోతే బాగలేదు నాకు, కళ్ళు పీడ పిల్ల కళ్ళు వస్తున్నాయి, నా గురించి ప్రార్థన మంగళవారం ప్రార్థన పోతున్నావు కదా నువ్వు. ఏసురత్నం డబ్బా ఇంట్లో ఉంది. ఇంట్లో ఉంటే అక్కడ పోతారు, దేశం పోతారు మా ఆయన కాడికి. పోతుంటే ఇంకా ఏసురత్నం డబ్బా పంపించిన.
పంపించావా?
పంపిస్తే ఇంకా ఒంటిని తలకు నిండా ఒంటి నిండా మొత్తం పూసుకో, ఏ కళలు రావు, ఏ నొప్పులు ఉండవు అని అంటే సందకాడ పని పోయి వచ్చినా పూసుకోండి అంట. పూసుకున్న తెల్లారి నేను ఫోన్ చేసి అడిగితే తగ్గినాయి అన్నీ అని చెప్పి, తగ్గినాయి అని చెప్పి నిద్రపెట్టినాడు.
తగ్గిపోయిందన్నారా? మంచి నిద్ర పట్టిందన్నాడా?
ఇప్పుడు నువ్వు మళ్ళీ గుండెల్లో నొప్పి వస్తుంది, పీడకళ్ళు వస్తున్నాయి లేయండి అంటివి. ఇప్పుడు నేను ఇక్కడ లైన్లోనే నిలబడ్డా సాక్ష్యం చెప్పాలని. లైన్లో నిలబడుతుంటే గుండె నొప్పి గురించి ప్రార్థన చేసిన.
అవును అవును.
నాకు నెల నుంచి బాధ అన్నయ్య, అట్నే మాత్రలు మింగుతున్నా, పనికి వెళ్తున్నా, మళ్ళీ సందకాడు వస్తుంది నొప్పి భయంకరంగా వస్తుంది.
గుండె నొప్పి కోసం మాత్రలు మింగుతున్నావు నెల రోజుల నుంచి.
నెల రోజుల నుంచి
ఇప్పుడు మరి ఇక్కడ నిలబడితే ప్రార్థనలో
ప్రార్థన చేస్తే ఇప్పుడు ఎడబెట్టుకోండి శాతమే నాన్న అని చెప్పినావు కదా, చెప్పుకుంటూ ప్రార్థన చేస్తే ఆ బరువు అంతా పోయినట్టు అనిపించింది.
బరువు పోయిందా? ఎంత బరువు ఉండేది
నొప్పి అసలు ఆ పిండి వేస్తుంది అన్న, నొప్పి వస్తే పిండి వేసిద్ది, అదొక భయం వచ్చిద్ది, ఇంకా చచ్చిపోతున్నాను తీరులో ఉండిపోతా నేను.
మామూలుగా? బరువు
ఇంకా అన్నీ ఏమో అర్థం కాదు నాకు అసలు.
అదిగో,
పిల్లలు నాకు ఇద్దరు ఆడపిల్లలు, మగపిల్లలు కూడా లేరు.
ఏ రాత్రి ప్రాణం పోయిద్దు అన్నట్టుంటుంది, అంతేనా?
రెయ్యి పొద్దున బాగా అగపడిద్ది సార్, పోయింది అంత ఏసయ్యా.
ఇప్పుడు ఎట్టుంది మరి? బరువు అంతా పోయిందా? ఎవరు బాగు చేశారు? చూడండి, ఆ బ్లాక్ షర్ట్ అబ్బాయి కూడా అయ్యా ఎదురుగా ఉన్నాడు. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ చెప్పండి.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. నా చిన్న కొడుకు కొనుక్కోవడానికని కొట్టుకెళ్ళాడు. ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరో పడేసిన టాబ్లెట్లు ఉంటే అవి తీసుకొని తిన్నాను అంటున్నాడు, తినలేదు అంటుండు, జుప్కినాను అంటుండు.
అయ్యో,
ఏ సంగతి మాకేమో తెలియలేదు. ఆ అబ్బాయి తిన్నానని ఒకసారి చెప్తున్నాడు, తినలేదని ఒకసారి చెప్తున్నాడు. సరేనయ్యా ఏదైనా కానీ ఆ అబ్బాయి నాకు భయం వేస్తుందని చెప్పి మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేశా. ప్రేరాయలు అవి పూయమ్మ అని చెప్పారు. ప్రేరాయలు అవి పూసి ఆ అబ్బాయికి ఏం కాకుండా ఉంటే మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నా. అబ్బాయికి ఏం కాలేదు. అలాగే మా బర్రె ఒక వారంలో ఈనిద్దానంగా జ్వరం వచ్చింది. బాగా జ్వరం వచ్చి అసలు చనిపోయిద్దేమో అని భయపడారు. అది అప్పుడు ప్రేరాయలు అవి పూసి ఇండిషన్లు అవి వేయించారు. ఒక వారంకి ఈనిద్దనంగా ఆ వారానికి అది ఈనడానికి వచ్చింది. ఏం లేక అసలు చాలా ఇబ్బంది పడతా ఉంది. మా అత్తేమో ఏం లేకపోతుందమ్మా చనిపోయిద్దేమో అని ఆమె భయపడతా ఉంది. ఏం కాదులే అత్త ఈనిద్ది అని ప్రార్థన చేసి ప్రేరాయలు పూసా. అది కానీ క్షేమంగా ఇంత సాక్ష్యం చెప్తాను అనుకున్నా. తల్లి బిడ్డలు క్షేమంగా.
దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
నమస్కారం సార్. మా అబ్బాయి 5 రోజుల నాడు దేశం పోయి తప్పిపోయాడు సార్. కనపడలా. ఎట్లా కనపడలేదని 5-6 రోజులు వాళ్ళు అల్లాడాము. ఒకరోజు పిల్లోడు ఇంటికి వస్తే మంగళవారం ప్రార్థనకు పోతానని ఒప్పుకున్నా. నిన్న వచ్చాడు,
వచ్చాడా? ఎన్ని రోజుల తర్వాత వచ్చాడు?
5 రోజులకు వచ్చాడు.
5 రోజులకు వచ్చేసాడు. ప్రార్థన చేసుకుని వెళ్ళావు, తిరిగి వచ్చేసాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పొరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి వందనాలు. నాకు కాలు పుండు పడింది సార్, పుండు పడింది, షుగర్ ఉంది.
కాళ్ళు పుండు పడిందా? షుగర్ ఉంది.
ఎక్కడ చూపించినా తగ్గల. ఇక్కడ సాక్ష్యం చెబుతాను అనుకున్నాక తగ్గిపోయింది.
నువ్వెంత ఖర్చు పెట్టావు? నువ్వెంత ఖర్చు పెట్టావు బయట?
ఖర్చు పెట్టాను 2 నెలల దాకా, 2 నెలలు
అది ఎంత డబ్బులు ఖర్చు పెట్టుంటావు?
పెట్టినా మనం ఏం చేస్తాం? సరే, తగ్గిపోయింది.
తగ్గిపోయింది ఇప్పుడు. ఎవరు బాగు చేశారు?
దేవ ఏసయ్యే, ఏసయ్యే.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. మా మనవరాలికి జ్వరం వచ్చింది, చెంపల కాడ వాత పిల్లలు వచ్చినాయి, తగ్గిపోతే ఆయిల్ మెడి పూస్తే తగ్గిపోయింది. అయ్యగారి సాక్ష్యం చెబుతాను ఒప్పుకున్నా, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ చేరిన వారందరికీ నా వందనాలు. పోయిన వారం వచ్చాను, నాకు చాలా బలహీనతగా ఉన్నాను, తలనొప్పి చికాకుతో ఉన్నాను. అయ్యగారి నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు నాకు చాలా తలనొప్పి అదంతా పోయింది. నేను సాక్ష్యం చెప్పుకుంటాను. దేవుడు నన్ను దీవించు.
తలనొప్పి అంతా వెళ్ళిపోయిందంట పోయిన వారం ప్రార్థన చేసిన తర్వాత. ప్రార్థన గొప్ప కార్యములు చేస్తూ ఉంది. ఎవరు బాగు చేశారంట? మీరు చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా అందరు చెప్పండి.
పోయినట్టు పండగ
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పొరుద్దాం.
నాకు పైపాటు జ్వరము, మలేరియా జ్వరము, రింగు జ్వరం, 3 జ్వరాలు వచ్చినాయి అమ్మ. ఏ హాస్పిటల్ పోయినా నాకే వచ్చినాయి అయ్యా.
3 జ్వరాలు నీకే వచ్చేసినాయా? వామ్మో,
హాస్పిటల్ ఒంగోలు పోతే ఆదివారం వాళ్ళు లేరు, సోళ్ళ ఇంటికి తిరిగి వచ్చిన.
3 జ్వరాలు వచ్చినాయి నీకు.
మళ్ళీ ఇక్కడ దర్శిలో సీనా
ప్లేట్లెట్లన్నీ పడిపోతాయే, రక్త కణాలన్నీ తగ్గిపోతాయి.
అవి తగ్గిపోలేదు సార్, బాగానే ఉండి అవి బాగానే ఉండి.
బాగానే ఉందా?
షుగర్ ఉందమ్మ బాగా ఎక్కువ, నీకు పొట్టకి ఇంజక్షన్ చేయాలంట.
షుగర్ ఉందన్నారు. పొట్టకి ఇంజక్షన్లు అంటే షుగర్ బాగా పెరిగిపోయినట్టే. ఇన్సులిన్
నాకు భయం వేసి ఏడుస్తా, నాకు బాగుంటే తండ్రి నాకు ఈ సూదులు కూడా వద్దు, సత్యసత్తా ఉంటే ఒకటి నాకు వెయ్యొద్దు అన్న డాక్టర్ని.
వద్దని చెప్పేశావు,
ఇంకా తెచ్చిన మందులు కూడా
పడేపిచ్చావు.
పడేపించిన.
ఏదంత ధైర్యం?
ఏముంటే ఉంటా పోతే పోతా అని పడేపించి వచ్చిన ఇంటికి.
అమ్మో. ఎప్పుడు జరిగింది ఇది? ఎప్పుడు పోయే సంవత్సరం క్రితందా?
సంవత్సరం అవుతుంది. అయ్యా నాకు బాగుంటే
బాగున్నావు మరి సంవత్సరం నుంచి.
మా చర్చిలో కట్ట బియ్యం వేస్తా, అయ్యగారు చర్చిలో కట్ట బియ్యం వేస్తా, నాకు బాగుంటే బాగా ఆరోగ్యంగా ఉంది.
కట్ట బియ్యం తీసుకొచ్చావా? అంత
నా గురించి ప్రార్థన చేయ, మా కుటుంబాన్ని గురించి.
ఏ ఊరు మీది?
కట్టుబడి పారం.
ఎవరు నిన్ను బాగు చేసింది? ఎవరు?
ఏ సైమేనే పెట్టుకున్నది ఆయన మంచంలో ఉండి కూడా.
అది నా దగ్గరికి రావట్లామా, ఏసై దగ్గరికి వచ్చింది.
ఏ సై పెట్టుకున్నా మళ్ళీ మళ్ళీ నాకు
మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవగాకండి. నేను రమ్మంట్లా మిమ్మల్ని హాస్పిటల్ వదిలేసి ఏసయ్య మీకు చెప్తే ఏసై కోసం వస్తున్నారు.
మళ్ళీ ఒక్కదాన్ని వదిలేసిపోయినారు, కొడుకులు కోడళ్ళు ఎవరు లేరు. 3 నెలలు పొద్దు ఒక్కదాన్ని వండుకుంటా ప్రార్థన చేసుకుంటా ఏసు రక్తం అంతలకు పూసుకుంటా పండుకున్నా తగ్గిపోయిందయ్యా.
ఏసయ్యే ఆమెను ఇక్కడికి నడిపించాడు, బాగు చేసుకున్నాడు, నిలబెట్టాడు.
అమ్మగారికి అమ్మగారికి వందనాలు.
సంవత్సరం తర్వాత కూడా యాక్టివ్గా ఉంది.
నా వయసు 70 సంవత్సరాలు.
Very good.
నాకు పక్షవాతం వచ్చిందండి.
పక్షవాతమా?
ఆ నోరు బాగా మాట్లాడితే సాక్ష్యం చెప్తాను అనుకున్నా. నాకు ఒళ్ళంతా తలందరి కాడికొచ్చి ఇంటికి పోదామనుకున్నా. నోళ్ళంతా ఒక రీతిగా ఉంది.
మరి ఇప్పుడు తగ్గిపోయింది కదా పక్షవాతం.
అక్కడ పడుకున్నా,
అక్కడ వచ్చినప్పుడు ఆడ పడుకున్నావు.
చెయ్యి 3 నెలల ముందు నొస్తుంది, చెయ్యి బాగా లేపుతున్నా.
ఇప్పుడు బాగా అయిపోయావా? పక్షవాతం తగ్గిపోయింది.
పక్షవాతం తగ్గాలంగా పక్షవాతం అట్టనే ఉంది, అబద్ధం ఆడకూడదు. ఆ చేతులు కాళ్ళు నొప్పులు తగ్గిపోయినాయి.
ఇప్పుడు నీకు ఏం తగ్గిపోయింది? ఇప్పుడు నీకు చేతులు బాగానే ఉన్నాయిగా,
చేతులు బాగానే ఉన్నాయి, నోరు
కాళ్ళు, నోరు బాగానే ఉందిగా,
ఇంకా బాగా రావాలని.
ఇంకా రావాలా? నువ్వు ఎన్నేళ్ళు బతకాలనుకుంటున్నావు? ఎన్నేళ్ళు బతకాలనుకుంటున్నావు? 100 ఏళ్ళ?
మనవరాలు మనవడు.
దేవుడు నీకు దీర్ఘాయువు దయచేయునుగాక. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా. నెక్స్ట్ చెప్పచ్చు,
వందనాలు అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు.
చెప్పమ్మ.
మాది యామల బండ. మా ఇంటి పక్క అమ్మాయి ఇక్కడికి వస్తుంది మంగళ, నాకు తెలియదు. తెలియకపోతే ఆ అమ్మాయి చెప్పింది, మా పడ్డకి బాగులేదు, 1,00,000 రూపాయలు అమ్మింది పడ్డ, కాలు అమ్మే పడ్డ బర్రె
1,00,000 రూపాయలు అమ్మే
1,00,000 రూపాయలు అమ్మిద్ది ఒక పడ్డ వచ్చి, పడ్డ బరిగొడ్లు.
పంట పాడి. రైట్, చెప్పమ్మా.
అయితే బాగులేదు, కాలు నొప్పి వచ్చేసింది, నడవలేకపోతుంది.
ఆహా,
10 రోజుల నుంచి ఇంటికాడే కట్టేస్తున్నా. నాకు తెలియక అమ్మాయి అంది, చిన్నమ్మ మంగళవారం ప్రార్థనకు రా అంటే, ఇంకా సరేలే అమ్మ నేను వస్తాను అదేసి పట్టుకో అని చెప్పా.
అది పెట్టుకో.
చెప్పినాక నేను రాకుండానే నేను వస్తాను అనగానే మా పడ్డ కాలు నొప్పి తగ్గింది. కాలు నొప్పి తగ్గింది. నేను 4 వారాలు వస్తానమ్మా, వస్తే మా పట్టకి తగ్గితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అని చెప్పినాక నేను రాకుండానే మా పట్టకి నొప్పి తగ్గింది, కాలు నడిచి పొలం వెళ్ళింది.
నువ్వురా. రైట్, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. రైట్,
అయితే ఒక సాక్ష్యం ఏంటంటే, రెండో సాక్ష్యము, నాకు ఈ పక్కటెముక ఈ కండలో గుచ్చుకుందంట, నొప్పి వస్తుంది.
వస్తుంటే తెలియక నేను డాక్టర్కి అడిగిపోయి చూపించుకున్నా. స్కానింగ్ తీస్తే ఆ ఎముకొచ్చి కండలో గుచ్చుకుందమ్మా అని చెప్పిండు.
ఎముకొచ్చి కండలో గుచ్చుకుంటుంది.
అందుకని నొప్పి వస్తుంది, వంగలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నా. అప్పుడు డాక్టర్ గారు చెప్పిండు, ప్రభువా నాకు తగ్గితే నాకు మరీ వంగలేకపోతున్నాను, నాకు బాగా ఒక్కరు హుషారుగా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా.
ఇప్పుడు ఎట్లా ఉంది మళ్ళీ? తర్వాత మళ్ళీ స్కానింగ్ చేయించావా?
మళ్ళీ ఏం లేదు, మొన్న పోతే తగ్గిందిలే అమ్మా, ఏం కాదులని మళ్ళీ ఒక వారానికి మందులు ఇచ్చిండు.
రైట్ రైట్.
దేవుడి దగ్గర కొంచెం వంగుతున్నా, లెగుతున్నా,
ఏం నొప్పి లేదు ఇంక అక్కడ. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పొరుద్దాం. యేసయ్యకే మహిమ.